ముఖ్యమంత్రిగా కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకునే జయలలిత గారు 1500 ఎకరాల భూమి, 28 కిలోల బంగారంతో పాటు కోట్లు విలువ చేసే వజ్ర వైడూర్యాలను ఎలా సంపాదించారు? ఇలా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే శశికళ పథకం ప్రకారమే ఆమెను చంపేసిందనే ఆరోపణల వెనుక నిజమెంత? వేల కోట్లకు అధిపతి అయిన జయలలిత గారు పెళ్లి చేసుకోకపోవడంతో ఒక యువకుణ్ణి దత్తత తీసుకున్నారు. కానీ రెండేళ్లకే అతన్ని కూడా ఇంట్లో నుండి గెంటేయడంతో ప్రస్తుతం ఆ ఆస్తినంతటినీ ఎవరు అనుభవిస్తున్నారు? ఇలాంటి విషయాల గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let's begin our episode. 1948 ఫిబ్రవరి 24వ తేదీన తమిళనాడులోని మేల్కోటే అనే ఒక మారుమూల గ్రామంలో జన్మించారు జయలలిత. ఈయన తండ్రి అయిన జయరాం గారు తన వృత్తిరీత్యా కర్ణాటకలోని బెంగళూరులో స్థిరపడడం వల్ల జయలలిత గారి కుటుంబం మొదట్లో అక్కడే ఉండేది. కానీ ఆమెకు 3 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తన తండ్రి తీవ్ర అనారోగ్యంతో చనిపోవడం వల్ల ఆమె తల్లి అయిన సంధ్యారాణి గారు ఆమెను పోషించేందుకు చెన్నై వలస వెళ్లారు. అక్కడ ఆమె సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. అలా జయలలిత గారికి 12 ఏళ్ల వయసు వచ్చే వరకు వాళ్ళ అమ్మమ్మ దగ్గరే బెంగళూరులో ఉంచి తాను చెన్నైలో ఉంటూ సినిమాల్లో నటించేది. ఈ సమయంలో జయలలిత గారు తల్లిదండ్రులు లేని బాధను కల్లారా చూస్తూ పెరిగారు. అది గమనించిన సంధ్యారాణి గారు 8th class చదువుతున్నప్పుడు ఆమెను చెన్నై తీసుకువచ్చి ఇక్కడే చదివించడం మొదలుపెట్టారు. అలా జయలలిత గారు 10th క్లాస్లో